వితరణ సుల వితరణ కార్యక్రమం సందర్భంగా మన పాఠశాలకు ఇచ్చేసిన రోటరీ క్లబ్ ప్రెసిడెంట్ ఓపి సార్ గారికి తర్వాత సెక్రటరీ తూసీ తర్వాత సభ్యులు ప్రవీణ్ సార్ పుష్పాకర్ సార్ అండ్ రాము ఇంకా మా పాఠశాల బృందం అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్ మాకు ఈ రోటరీ క్లబ్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటుంది సమాజ సేవ కార్యక్రమాలు అయితే మాకు ప్రాధాన్యతనిచ్చి మా స్కూల్ ప్రాధాన్యత ఇచ్చి మాకు ఈ పది కుర్చీలు అందజేసిన ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ గారికి మేము ఎప్పుడు కూడా ధన్యవాద అంటే కృతజ్ఞత అవుతాము తెలియజేస్తూ ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో చేయాలని చేస్తారని ఆశిస్తాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ స్పాన్సర్గా నేడు చేర్ల వితరణ కార్యక్రమం జరిగింది ఇక్కడ మనకు ఈ స్కూల్కు మనకు అవసరం ఉన్నదని తెలియగానే మా యొక్క సీనియర్ రోటీ మెంబర్ పాస్ ప్రెసిడెంట్ రాజ్ కుమార్ గారు వాళ్ళు స్పందించి దీన్ని స్పాన్సర్గా చేయడం జరిగింది ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఇక్కడ డిపిఎస్ టి హై స్కూలు మా యొక్క సీనియర్ రోటీ మెంబర్ కుప్పకర గ్రామం అదేవిధంగా ఇక్కడ వచ్చినటువంటి మా సీనియర్ పాస్ ప్రెసిడెంట్ పవీం పవార్ సీనియర్ మెంబర్ దామోదర్ అదేవిధంగా సెక్రటరీ తులసి కుమార్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు విశ్వాస సార్ అదేవిధంగా మాకు పరిచయం ఆనంద్ ఆనంద సార్ కానీ సార్ ఇతర ప్రతి అధ్యాపకులందరికీ కూడా పేరు పేరున అయ్యే అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము థ్యాంక్ యూ వెరీ మచ్